హాయ్ హలో నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రావణి వెంకట్ గౌడ్. విష్ణు నివాసం అండి. మీరు ఇంతకుముందు వీడియోలో చూసారు కదా. మరి ఇక్కడి నుంచి మా ప్రయాణం ఎలా సాగింది ఏంటి అని తెలుసుకోవాలని ఉంది కదా. మరి ఎందుకండి లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇదైతే విష్ణు నివాసం. మీరు మన ముందు వీడియో చూసినట్లయితే మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉండుంటుంది. ఆ తర్వాత హాల్లో పడుకున్నాం. మొత్తానికి అక్కడికి బయలుదేరేసరికి 5:30 అయింది. 5:30 నుంచి మేము ఎలా స్టార్ట్ అయ్యాం అనేది అయితే మన వీడియో. అలాగే ముందు వీడియో తమ్మేలు అనమాట, చూడకపోతే కనుక ఆ వీడియో కూడా చూడండి. మొత్తానికి తిరుపతి అలిపిరి మెట్ల దగ్గరకైతే చేరుకున్నామండి. ఇప్పుడు కరెక్ట్ టైం వచ్చేసి 5:30 అయింది. 5:30కే స్టార్ట్ అయిపోయాము. మా టైమింగ్ ఏంటంటే 10 గంటల లోపు పైకి ఎక్కాలి అని డిసైడ్ అయ్యామన్నమాట. మరి ఆ టయానికి చేరుకుంటామా లేదా అని అనేది అయితే చూడాలి. ఎందుకంటే నేను కొంచెం ఎక్కలేను, మా వారైతే వెళ్ళిపోతారు. కానీ ఈరోజు ఆయన చూడాలి చూడాలి, నువ్వు నడవగలవా లేదా, ఎక్కగలవా లేదా అని అంటూ ఉన్నారనమాట. సరే చూద్దాం. మొత్తానికైతే కొబ్బరికాయ కొట్టుకొని గోవిందా గోవిందా అనుకుంటూ పైకి ఎక్కడానికైతే స్టార్ట్ అయిపోయాం.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే, ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
పూలన్నీ మురిసి విరిసే నేమాల.
మొత్తానికి ఆ వెంకన్న స్వామి మహిమ ఏమిటో తెలియదు కానీ ఎంత కాళ్ళు నొప్పులు పుట్టినా కానీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత స్వామిని చూడాలి అన్న ఆతృత, భక్తి ఏమంటారు, మొత్తానికి పైకైతే లాక్కెళ్ళిపోతుందండి. చాలా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. కొంచెం సేపు అక్కడ కూర్చోవడం, కొంచెం సేపు ఇక్కడ కూర్చోవడం, అలసిపోతున్నాం. కానీ ఆ గోవిందుడి నామస్మరణ తలుచుకుంటూ ఆ స్వామిని మదిలో నింపుకొని ఆ స్వామిని వేడుకుంటూ పైకైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా కూడా పూర్తిగా తెల్లవారలేదు. అలాగే చెమటలు చూసారా, వామ్మో చాలా చెమట పోసిందండి. ఎక్కుతుంటేనే బాగా అలసిపోయినట్లుగా. మొత్తానికి టీలు కాఫీలు మస్తుగా ఉన్నాయి. కానీ మా ఆయన ఇంతవరకు నాకేం తీసిలేదు. కానీ పైకి ఎక్కేలోపు ఆయన జోబు సగం ఖాళీ చేయించేస్తాను. ఎందుకంటే నాకు కడుపులోకి ఏదన్నా పడుతూ ఉండాలి, లేదంటే బాగోదనమాట. నేను ఉట్టినే అలా నడవాలి అంటే నడవలేను. ఇంత అలసట్లో కూడా మనకి మెట్ల మీద ఈ నెంబర్స్ కనిపిస్తాయి చూడండి, అబ్బబ్బబ్బా ఎంత హాయిగా ఉంటుందో. మొత్తానికి నేను అస్సలు ఎక్కలేకపోతున్నాను, కాళ్ళు బాగా పీకుతున్నాయి. మొత్తానికి ఇక్కడ వరకైతే చేరుకున్నాము, గాలిగోపురం వరకు చేరుకున్నాం అనమాట. గాలిగోపురం దగ్గర ఇది.
నేను కాదు యూట్యూబర్, ఆమె యూట్యూబర్. బజ్జీలు బాగున్నాయి.
పూరి వడ బోండా అంట. టెంకాయ.
కొబ్బరికాయలు లేవా?
అయితే పెద్ద నువ్వు ముందు ఎత్తే కదా.
ఇదంతా టిఫిన్. ఇంకా ముందుకెళ్తే టిఫిన్ చేద్దాం. నువ్వు వస్తే కొద్దిగా ఖర్చుతో అయిపోయేది, నేను వస్తే ఎంత ఖర్చు అవుతుంది.
ఏం ఖర్చు అవ్వాలా చక్కట్లకైనా
ఇప్పుడే ఏమైంది నీకు? ఉండు, అన్ని తీసి వెళ్దాం కదా తినేటి.
తీస్తా. ఇంకేం చెమట కొట్టినట్టుందా?
ఇంకా ముందు ముందు లేదా టిఫిన్?
ఉన్నాయి.
ఇక్కడ చూసారా, చిప్స్ అయితే మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఆయిల్ ఫుడ్ అదిగాక బయట తినకూడదు. కానీ నేను తింటానబ్బా, ఎందుకంటే బయటకు వచ్చినప్పుడు అట్లాంటివన్నీ పట్టించుకోకూడదు అని నా ఫీలింగ్ అనమాట. మొత్తానికి మన కడుపులో ఏదో ఒకటి పడుతూ ఉంటేనే కానీ నేను అసలు ఎక్కలేను పైకి. అందుకని చెప్పేసి మా వారిని అడిగాను, తీసిస్తావా లేదా అని. ఎప్పుడు తిండిగోలేనా, నువ్వు ఎప్పుడు తింటానే ఉంటావా, తిండి తప్పనిచ్చి ఇంకేమీ ఉండదా అని తిట్టారు. అయినా సరే మనం ఊరుకుంటామా? నాకేమీ అనిపించలేదు ఆయన తిట్టినా సరే. మొత్తానికి ఒకటి అడిగాను అనమాట, తీసిచ్చారు. ఆయన తీసుకోలేదు. మొత్తానికి కింద నుంచి స్టార్ట్ అయిన దగ్గర నుంచి కాఫీలు టీలు ఇవన్నీ నేను తాగుతూ ఉన్నాను, కానీ తను ఏం తాగలేదు, తినలేదు. ఒకేసారి మొత్తం మెట్లని ఎక్కేసిన తర్వాత పైకి వెళ్ళిన తర్వాత టిఫిన్ చేద్దాంలే అన్నట్టుగా. మరి నాకు టిఫిన్ ఏమైనా తీసిచ్చాడా అంటే అది లేదు. అందుకని చెప్పేసి పైకి వెళ్ళే లోపు చూడాలి ఎంత ఖర్చు పెడతాడో. మరి ఆయన ఒక్కడే వస్తే ఇంత ఖర్చు ఉండదు, మరి మనం వస్తే మామూలుగా ఉండదు కదా, మనతో వస్తే ఇట్లానే ఉంటుంది. చూడాలి ఎంత ఖర్చు పెట్టిస్తానో ఏంటో. మరి జ్యూసులు కూడా మంచిగా అనిపిస్తున్నాయి, కానీ వద్దులే ఏడుస్తాడు. చూసారు కదండి ఈ వీడియో గాలిగోపురం అయితే దాటేసాం అనమాట. మా ఆయన అంటున్నాడు, ఏంటి నా జోబీ మొత్తం ఖాళీ చేపిస్తావా ఏంటి అని అంటున్నారు. మొత్తానికి అదైతే మిస్ అవ్వదండి, జోబీ మొత్తానికి ఖాళీ అవ్వాల్సిందే. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేస్తుంది. అలాగే మన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళేదారిలో ఇంకా మంచిగా దుప్పులు జింకలు ఇవన్నీ చూస్తూ ఫొటోస్ దిగుతూ దేవుళ్ళందరినీ దర్శనం చేసుకుంటూ వెళ్ళాము. ఆ వీడియోస్ మీకు రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.